హలో అందరికీ, welcome back to our channel Junnu Minnu's world. ఇప్పుడు టైం వచ్చి తెల్లవారుజామున టూ థర్టీ అవుతుంది. మా హస్బెండ్ త్రీ ఓ క్లాక్కి షో బుక్ చేసుకున్నారు. అదేనండి, గెస్ చేసేసే ఉంటారు కదా ఆల్రెడీ, pushpa two movie. So మా హస్బెండ్ మూవీకి వెళ్తున్నారనమాట. మా పాపను తీసుకెళ్తారేమో అనేసి అది చూస్తూ ఉంది. నాకు బాగా చెప్తుంది నేను వీడియో తీస్తుంటే, తనను కూడా తీసుకెళ్తారు అనేసి. కాసేపు అలాగ ప్యాంపరింగ్ చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయారనమాట. మమ్మల్ని కూడా తీసుకెళ్ళచ్చు కదా అని అడిగాను. సో ఏమంటున్నారంటే, లాస్ట్ టైం దేవరా మూవీలో చేసిన చాలే, ఇప్పుడు మళ్ళీ pushpa టూలో చేయనవసరం లేదు అనేసి అంటున్నారనమాట. ఏం జరిగిందంటే, లాస్ట్ టైం దేవరా మూవీకి వెళ్ళాము. మా పాప కంటిన్యూషన్గా కూడా ఏడుస్తూనే ఉంది. సో మూవీ చూడలేకపోయారనమాట. సో అందుకనేసి ఇప్పుడు ఏంటంటే pushpa two movie కూడా నేను అలాగే, పాప అలాగే చేస్తుంది, సో నేను చూసి వచ్చిన తర్వాత మిమ్మల్ని తీసుకెళ్తాను అనేసి హ్యాపీగా ఆయన ఒక్కరే వెళ్తున్నారు.
బాయ్ బాయ్.
మా పాపను చూసారా ఎంత హ్యాపీగా నేను మూవీకి వెళ్తున్నాను అన్నట్లుగా స్టార్ట్ అయిపోయింది. బట్ తను తీసుకెళ్ళట్లేదని తనకి తెలియట్లేదు. ఫైనల్గా మా హస్బెండ్ నాకు మా పాపని ఇచ్చేస్తున్నారు. అది నేను రాను రాను అని ఏడుస్తుంది.
మమ్మ దగ్గరికి వెళ్ళు, మమ్మ దగ్గరికి
సో చూడాలి మూవీ ఎలా ఉంటుందనేది మా హస్బెండ్ చూసి వచ్చిన తర్వాత నన్ను తీసుకెళ్తాను అని చెప్పారు.
వెళ్ళు డాడీ. ఒరే వెళ్ళరా డాడీ, సినిమా టైం అవుతుంది.
మిన్నుదా, డాడీ మూవీకి వెళ్తున్నారు.
వెళ్ళమ్మా వెళ్ళమ్మా, అది మమ్మ దగ్గరికి, మమ్మ దగ్గర, మమ్మ దగ్గరికి. Bye daddy, bye bye.
Minnu Minnu daddy ఎక్కడికి వెళ్తున్నారు? సో నేను వెళ్ళేసి వస్తాను, నీకు వీడియో తీసుకొస్తాను, నువ్వు నీ ఛానల్లో పోస్ట్ చేసుకుందు అనేసి తను స్టార్ట్ అయిపోయారనమాట. ఇంకా మూవీ విషయానికి వస్తే మూవీ అయితే చాలా బాగుందంటండి. ఫస్ట్ హాఫ్ అయితే ఓకే ఓకే అంటున్నారు. బట్ ఇది సెకండ్ హాఫ్ అయితే అసలు గూస్ బంప్స్ వచ్చాయంట. ఒక జాతర సీన్ ఉంటుంది కదా, ఆ సీన్ అయితే అసలు చెప్పనవసరం లేదు అంటున్నారు. ఇంకొకటి Allu Arjun and Rashmika action అయితే అసలు వేరే లెవెల్ అంట. ఇంకొకటి శ్రీలీల కూడా సాంగ్ ఉంది కదా, అది కూడా చాలా బాగుంది అంటున్నారు. ఇది టోటల్గా అయితే మా హస్బెండ్ ఎక్స్ షేర్ చేస్తున్నాను కదా, అది టోటల్గా మా హస్బెండ్ ఎక్స్పీరియన్స్ మాత్రమేనండి. మా హస్బెండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మూవీ ఎలా ఉంది అనేది మట్టుకే మీకు చెప్తున్నాను. యాక్చువల్గా మా హస్బెండ్ మూవీస్ ఎక్కువ చూస్తారు. తను చూసి బాగుంది అంటే అంటే మటుకు చాలా వరకు నన్ను చాలా మూవీస్కి అయితే తీసుకెళ్తారు. నాకు మ్యారేజ్కి ముందైతే మూవీస్ చూసే అలవాటు లేదు. బట్ మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ చూసి వచ్చిన మూవీ ఏదైనా కానీ బాగుంది అంటే సెకండ్ టైం నా కోసం వచ్చి చూస్తారనమాట. అంత ఇష్టం తనకి.
ఇంతకీ మీరు మూవీకి వెళ్ళారా? టికెట్స్ బుక్ చేసుకున్నారా? ఆల్రెడీ వెళ్ళుంటే మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ చేయండి. ఇంకా వెళ్ళాలి అంటే ఎప్పుడు వెళ్తున్నారనేది కూడా కమెంట్ చేయండి. కొన్ని క్లిప్స్ మీకోసం యాడ్ చేశాను, ఏ థియేటర్కి వెళ్ళారు అనేది. అండ్ pushpa two మూవీలో లాస్ట్ గూస్బంప్ సీన్ అన్నాను కదా, అది కూడా చిన్న క్లిప్ యాడ్ చేశానండి. మీరు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చేతులు దగ్గర పెట్టండి. రీసెట్.